అన్ని ప్రైవేట్ పరం చేస్తే ఇంకా ఆయనే ఒక్కడే ఉండి అన్నీ చూసుకుంటే సరిపోతుందని చెప్పి మేము సలహా ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాసి రంపాన పెడతా ఉన్నారు. ఈరోజు ఎందుకు ఓటేసాం రా దేవుడా ఈ ప్రభుత్వానికి, ఎందుకు తెచ్చుకున్నాం రా ఈ కొరివి అని చెప్పి ఈరోజు ఏడుస్తా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చేశారు, చెప్పినవి చెప్పనివి అన్నీ కూడా చేశారు. అయినప్పటికీ ప్రజలు ఆశావాహులు కాబట్టి ఇంకా ఏమైనా ఇంకా ఎక్కువ చేస్తాడు ప్రజలకు, ఇంకా అంటే ఈయన 3000 పింఛన్ ఇస్తుంటే ఆయన 4000 ఇస్తాడని చెప్పి అనుకున్నారు. కాకపోతే ఈ రోజు వరకు కూడా 5 లక్షల పెన్షన్లు ఇప్పటికే తొలగించడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఎవరైనా భర్త చనిపోతే ఒక పెన్షన్ రావడం లే, దాదాపు 2 ఏళ్ల పొద్దు అవుతా ఉంది. ఏ ఒక్కరికి కూడా కొత్త పెన్షన్ అనేది ఊళ్ళో ఎవరికైనా వచ్చింటే చెప్పమని చెప్పండి. ఎవరైనా కొత్త పెన్షన్ భర్త చనిపోయినాక ఎవరైనా వచ్చింటే ఒక చేతులు లేదండి, ఎవరికి రావడం లే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 6 నెలలకు ఒకసారి పెన్షన్లు వచ్చేటివి. అది తెలుగుదేశమా, కాంగ్రెసా, వైసీపీ, ఏ ప్రభుత్వం ఏ పార్టీ అనేది చూసుకోకుండా అందరికీ అన్ని వర్గాల వారికి అన్ని పథకాలు కూడా ఇచ్చినాం. ఆ రోజుల్లో మహిళలకు, ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేయాలని ఇంటి పట్ట దగ్గర నుంచి భూమి పట్ట కానీ ఇంటి పట్ట కానీ, మరి పొదుపు మహిళలకు సంబంధించి 26,000 కోట్లు మాఫీ కానీ అన్నీ కూడా ఏదైనా కూడా అడగకుండా అన్ని మహిళలకే ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ అమ్మగారు ఎందుకో మరి మాకు అన్యాయం చేయడం జరిగింది. కానీ ఇవన్నీ వాళ్ళకు గుర్తు రాలేదేమో తెలియదు కానీ, ఎందుకంటే మాకైతే కొంత బాధ ఉంది. మేము అన్నీ చేసినాం, ఏది కూడా ఎవరికి పలాని వాళ్ళకు వద్దని చెప్పడం కానీ ఎవరికైనా ఇవ్వద్దని కానీ ఏ రోజు కూడా మా ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకులు పెద్దలు కానీ మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా ఏ ఒక్కరికి ఏ పథకము ఇవ్వద్దు, ఇది చేయొద్దు అని ఏ రోజు చెప్పిన పరిస్థితి లేదు. అందరి.